హాయ్ అండి, అందరికీ నమస్తే. Welcome back to our channel. ఈరోజైతే మనం బీరపాదుల కోసం పందిరినైతే రెడీ చేసుకుంటున్నామండి. ఇలాగా ఖాళీగా ఉన్న టిన్స్లోని ఇసుకనైతే వేసి కర్రల సపోర్ట్తో అయితే పందిరినైతే కట్టుకుంటున్నాము. ఈ బీరపాదులు అయితే బాగా ఎదిగిపోతుంది. పర్మనెంట్గా పందిరి అయితే కట్టుకుందాము అనుకున్నాము ఈ వాల్కి, అది వీలు పడలేదు. అందుకని టెంపరీగా కడదామని ఇలాగా కర్రల హెల్ప్తో అయితే కడుతున్నాం అనమాట. రెండు ఖాళీ టిన్స్ అయితే తీసుకొని అందులో ఫుల్గా ఇసుకనైతే వేసుకున్నాము. ఇసుకను వేసేసి ఇలాగా కర్రలు అయితే నిల్చోబెట్టి ఇలాగ తీగలు తాడులతో అయితే పందిరిని అయితే కడుతున్నాము. ఇదైతే ఎంతవరకు వర్క్ అవుతుందో చూడాలన్నమాట. ప్రస్తుతానికైతే ఇలాగా తాడులు కర్రలు యూస్ చేసుకొని పందిరిని అయితే కడుతున్నారనమాట. నెక్స్ట్ అయితే పర్మనెంట్గా అయితే వేసేసుకోవచ్చు. ఈసారికి ఇలా పందిరిని అయితే కట్టి చూస్తున్నాము. నెక్స్ట్ టైం అయితే పర్మనెంట్గా అయితే పందిరిని అయితే కట్టేసుకోవచ్చు. ఇలా ఆ కర్రకి ఈ కర్రకి అయితే తాడులు అయితే కడుతూ వస్తున్నారనమాట. అలాగే మన సబ్స్క్రైబర్ ఒకరు చాలా రోజుల నుంచి బీరకాయలు పాలినేషన్ ఎలా చేస్తారనేసి అడుగుతున్నారనమాట. ఇదే వీడియోలో నేను బీరకాయలకి పిందెల్ని ఎలా పాలినేషన్ చేసుకోవాలో కూడా చూపిస్తానండి. వీడియో అయితే ఫుల్గా చూడండి. అలాగే మన ఛానల్ని ఫస్ట్ టైం చూస్తున్నట్టయితే మన ఛానల్ని సబ్స్క్రైబ్ చేసుకోండి వీడియో నచ్చితే. ఇలా బీరపాదులు పాకడానికి వీలుగా అయితే ఇలాగా తీగలతో అయితే కట్టారనమాట. ఒక తాడు నుంచి ఒక తాడుకి ఇలాగా ఇలా పాదులు పాకడానికి వీలుగా అయితే ఇలాగా తాడులతో అయితే కడుతున్నారనమాట. మనము ఈ పాదు జాతి మొక్కలకి ఏంటంటే బాగా పాదులు పాకడానికి వీలుగా ఉండేటట్టుగా మనము చూసుకుంటే అవి బాగా అల్లుకుంటాయి అన్నమాట. ఈ పాదులు అల్లుకోవడానికి ఎంత బాగా వీలుగా ఉంటే మనకి కూడా కాయలు అంత బాగా వస్తాయి. చూస్తున్నారు కదండి, ఇలా మన దగ్గర ఉన్న తీగలతోనే ఇలా అయితే బీరపాదుని అయితే కట్టుకున్నాము. మొత్తానికైతే ఇలా సెట్ అయింది చూడండి. మొత్తం అంతా కూడా ఇలాగా తీగలు అయితే కట్టేసాము. ఇంకా ఇటువైపు అయితే చిన్న కర్ర కర్రలు ఉంటాయి కదా, అలాంటివి తెచ్చి అయితే పెట్టేస్తారు. ఇంకా ఇవి కూడా బాగా హెల్ప్ అవుతుంది అనమాట తీగలు అల్లుకోవడానికి. మొత్తానికి మన పందిరి అయితే ఇలా రెడీ అయ్యిందండి. తీగలు అల్లుకున్నాక చూడాలి ఎలా వర్క్ అవుతుందో లేదో అనేసి పందిరైతే.
బీరపాదు ఎప్పుడు కూడా నేను అటువైపు వేస్తాను. అక్కడైతే ఎక్కువ పైకి అయితే పిల్లర్స్ ఉన్నాయి, దానికి సపోర్ట్ చేసుకొని తీగలు అయితే కట్టామన్నమాట. అక్కడ బాగుంటుంది కానీ ఈసారి ఇక్కడ పెట్టాము. ఇక్కడ తీగలకి వీలుగా లేదనమాట పందిరి కట్టడానికి. తర్వాత రాడ్స్ ఏమైనా తీసుకొని వీటి కోసం అయితే పర్మనెంట్గా అయితే పందిర్లు అయితే కడతాము. ఆ తీగలు అయితే పాకడానికి వీలుగా ఇలాగా సపోర్ట్గా ఇలా కర్ర పుల్లలు ఇవన్నీ కూడా మేమైతే యూస్ చేసుకుంటున్నాం అనమాట. ఈ పందిరి ఎక్కించడానికి వీటికి దారి అయితే ఇలా చూపిస్తున్నాము. ఇక అంటే ఎటు పడితే అటు వెళ్ళిపోతున్నాయి అన్నమాట తీగలు. వీటికి పందిరి ఇచ్చేస్తే మనం పందిరి కడితే చాలా బాగా అయితే ఎక్కుతాయి అన్నమాట. వీటికి ప్లేస్ చాలక ఇలాగా వంకాయ మొక్కల్ని అలాగే పక్కనే ఉన్న బొప్పాయి మొక్కని కూడా అల్లేసుకున్నాయి. ఇవన్నీ కూడా ఈ పందిరి వైపుగా మనం తీసుకువెళ్తే చక్కగా పందిరికైతే పాక్కొని బాగా ఎక్కుతాయి అన్నమాట. చూడండి, ఇక్కడ ఆకు ఇలా అయిపోయింది. ఇలా చిన్న చిన్నవి అయితే వస్తూ ఉంటాయి బీరపాదుకి. ఎక్కువగా ఆకుల బ్యాక్ సైడ్ అయితే చిన్న చిన్న మిల్లీ బగ్స్ లాంటివి అయితే అటాక్ చేస్తూ ఉంటాయి అన్నమాట. ఇలాంటి ఆకులు ఏమైనా ఉంటే మనము తీసేసుకొని పారేయాలి. చూసారా, పాదునైతే మొత్తానికి పైకి అయితే ఎక్కించాము. చూసారా, బీరపాదు అయితే ఇంకా మనకి పందిరికైతే అల్లుకుంటుంది అనమాట. మనం ఒకసారి వాటికి పందిరి కాసి మళ్ళించేస్తే ఇంకా వాటి పని అదే చూసుకుంటుంది, చక్కగా అల్లుకుంటాయి అన్నమాట. ఇలా మట్టికి దగ్గరగా ఉన్న ఆకులను అయితే తీసేసుకోవాలి. ఇలా తీసేసుకుంటే మనకి పెస్ట్లు అవి తక్కువ వచ్చే అవకాశం అయితే ఉంటుంది. ఇక బీరపాదు చూసారా, పందిరంతా అల్లుకుంటుంది కదా. ఇక చూడండి, వన్ వీక్ తర్వాత అయితే ఇలాగా చిన్న చిన్న పిందెలు కూడా రావడం అయితే స్టార్ట్ అయింది. ఇది చూసారా, ఇది ఫీమేల్స్ అనమాట. ఇలాగా చిన్న పిందె వచ్చి పువ్వు అయితే వస్తూ ఉంటుంది. ఇగోండి ఇక్కడ కూడా చూపిస్తున్నాను, ఇది ఫీమేల్ అనమాట. ఇలా చిన్న పిందె వచ్చి ఒక పువ్వు అయితే పైన అయితే ఉంటుంది. చూసారా, ఇవన్నీ కూడా ఫీమేల్స్. ఇవైతే చూడండి, ఇది పాలిష్ అయితే నేను పెద్దగా చెయ్యను, చాలా తేనెటీగలు అవి వస్తూ ఉంటాయి, అవే చేస్తూ వెళ్ళిపోతాయి అన్నమాట. ఇగోండి చూసారా, ఇలాగ చిన్న బీర పిందె వచ్చి పువ్వుతో ఉంటుంది కదా, ఇదైతే ఫీమేల్ అన్నమాట. ఇలా పువ్వు మనకి బీర పింద రెండు ఉంటే అది ఫీమేల్.
ప్రతి ఆకు దగ్గర కూడా ఒక్కొక్క మొగ్గ అయితే వచ్చేసి ఉంటుంది. కానీ ఏంటంటే ఇది అన్నీ కూడా అవ్వదనమాట. మనం ఒక దగ్గర పాలినేషన్ చేసామంటే నెక్స్ట్ తర్వాత రెండు కూడా వదిలేయాలి. వదిలేసి ఆ తర్వాత వచ్చేదానికైతే మళ్ళీ మనం పాలినేషన్ అయితే చేసుకోవాలన్నమాట. వాటికి బలం చాలదు కదా, అందుకని పక్క పక్కనే మనం పాలినేషన్ చేసేసినా కూడా రాదు. ఇదిగోండి చూసారా, పువ్వు ఎంత బాగా వచ్చింది కదా. ఇప్పుడు నేనైతే పాలినేషన్ అయితే చేసి చూపిస్తాను. ఇదిగోండి, ఇది మేల్ ఫ్లవర్ అనమాట. మేల్ ఫ్లవర్ ఒకే దగ్గర ఇలాగా గుత్తులు గుత్తులుగా వచ్చి ఉంటుంది, చూసారా. అలాగే ఇది ఫీమేల్, చిన్న పిందె వచ్చి పువ్వు ఉంది చూసారా పైన. ఈ రెండింటికి తేడా కనిపిస్తుంది కదండి. ఇలా గుత్తులు గుత్తులుగా వచ్చింది మేలు, ఇలా చిన్న పిందె వచ్చి పైన పువ్వు వచ్చింది కదా, ఇదైతే ఫీమేల్ అనమాట. ఇప్పుడు మనం ఏం చేయాలంటే ఈ మేల్ ఫ్లవర్ని తీసుకోవాలి. ఈ మేల్ ఫ్లవర్ని అయితే తీసుకుంటున్నాను. చూడండి, ఈ ఆకులు, ఈ పువ్వు ఉంది కదా, ఈ పువ్వు సెంటర్లో అయితే మనకి పాలిన్ అయితే ఉంటుంది. ఎల్లో కలర్లో ఉంటుంది అనమాట, పౌడర్ లాగా, ఎల్లో కలర్ పౌడర్. దీన్నైతే పాలిన్ అంటాం మనం. ఎల్లో కలర్లో అయితే ఉంటుంది. మనము ఆ పౌడర్ని తీసుకొని చూసారా, ఈ పిండి, ఈ పువ్వు ఉంది కదా, ఈ పువ్వు సెంటర్లోని ఇలా స్మూత్గా అంటించాలన్నమాట. మనం రఫ్గా అయితే చేయకూడదు. ఇలా స్మూత్గా ఈ పాలిన్ అయితే మనం అంటించుకోవాలి. ఇక్కడ ఏంటంటే బీర పువ్వులు ఇప్పుడు మనకి ఈవినింగ్ అయితే వస్తాయండి. ఆనప ఆనపకాయ అయితే మార్నింగ్ వస్తుంది. ఈ బీర పువ్వులు అయితే మనకి ఈవినింగ్ టైంలోనే వస్తాయి. ఈవినింగ్ టైంలో చూసుకొని ఇలా మేల్ ఫ్లవర్ని తీసుకొని అయితే మనము పాలినేషన్ చేసుకోవాలన్నమాట. ఇక్కడ ఒక ఫ్లవర్ ఉంది ఫీమేల్, దీనికి కూడా పాలినేషన్ అయితే చేసి చూపిస్తాను. సరే, పక్క పక్కనే ఎన్ని పిందెలు. మనము ఇప్పుడు ఈ ఫ్లవర్కి పాలినేషన్ చేస్తున్నాం కదా, ఇంకా పక్క వాటికి అయితే చేయకూడదు అనమాట, అవి వచ్చినా కూడా, ఎందుకంటే వీటికి బలం చాలదు. ఇలా స్మూత్గా మనము ఈ పాలిన్ అయితే ఈ ఫ్లవర్కి ఇలా అంటించేస్తే సెంటర్లోని మనకి పాలినేషన్ అయితే అయిపోతుంది. ఈ బీరకాయలు, ఈ పిందెలు అయితే కాయలుగా అవుతాయి అన్నమాట. సరే, పాలినేషన్ అయితే ఇలా సింపుల్గా చేసేసుకోవచ్చు. తేనెటీగలు అవి ఎక్కువగా వస్తే మనకి అవసరం అయితే ఉండదన్నమాట. ఇదిగోండి చూసారా, పిందెలు అయితే ఇలా నిలిచి ఉంటుందన్నమాట. ఇంకా చూసారు కదండి, ఇలా మనం సింపుల్గా మన హ్యాండ్తో ఇలా పాలినేషన్ చేస్తే మనకి బీర పిందెలు అయితే ఇలాగా కాయలుగా అవుతుందన్నమాట. ఈరోజు వీడియో అయితే ఇదేనండి. మరి యొక్క వీడియో నచ్చితే మన ఛానల్ని సబ్స్క్రైబ్ చేసుకోండి, అలాగే లైక్ చేయడం మర్చిపోద్దు. ఇంకా ఏమైనా డౌట్స్ ఉంటే కామెంట్ సెక్షన్లో అడగండి. కొన్ని.